Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు టిప్ వచ్చేసి మీ ఫేస్ కానీ నెక్ కానీ హ్యాండ్స్ కానీ ఎప్పుడు గ్లోయింగ్గా ఉండడానికి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే షేర్ చేస్తాను. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే please subscribe my channel Divya beauty home. Friends, ఈరోజు వచ్చేసి టమాటో ఉంది కదండి, టమాటోతో ఒక మంచి హోమ్ రెమెడీ అయితే షేర్ చేస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఒక టమాటోని తీసుకుని దాన్ని హాఫ్ పీస్ కింద అయితే కనుక కట్ చేసుకోవాలండి. సో టమాటో వల్ల మన స్కిన్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో చూసారు కదా, అందులోనే మనము శనగపిండి అనేది యాడ్ చేయాలి. శనగపిండి అనేది యాడ్ చేయడం వల్ల ఈ రెండింటి కాంబినేషన్ స్కిన్ మీద మ్యాజిక్కే జరుగుతుందండి. స్కిన్ అనేది చాలా అంటే చాలా గ్లోయింగ్గా ఉంటుంది. చూసారు కదా, శనగపిండి కొంచెం తీసుకుంటే సరిపోతుందండి. టమాటో చూసారు కదా, దాని మీద మనము ఇది స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకుని దీంతో మనము స్కిన్ మీద మసాజ్లా చేసుకున్నట్లయితే స్కిన్ అనేది చాలా అంటే చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. ఒకసారి చూసారు కదా, నేనైతే కనుక దీని మీద యాడ్ చేశాను. దీని మీద మీరు మొత్తం స్ప్రెడ్ చేసుకోండి శనగపిండిని. అప్పుడే మన స్కిన్కి బాగా పడుతుంది శనగపిండి. ఈ టమాటో కాంబినేషన్ స్కిన్కి బాగా పట్టాలంటే దీన్ని ఒకసారి అలా స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మన ఫేస్కి అప్లై చేసి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, టిప్ అయితే ప్రిపేర్ చేస్తాను చూసారు కదండి. ఒక టమాటో తీసుకుని ఇలా పీస్ కింద కట్ చేసుకుని శనగపిండి స్ప్రెడ్ చేసుకోండి. దీన్ని స్కిన్ మీద మీరు అప్లై చేసినట్లయితే స్కిన్ మీద ట్యాన్ ఉన్న, బ్లాక్నెస్ ఉన్న స్కిన్ అనేది చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుందండి. సో ఒకసారి చూడండి, మీకు అప్లై చేసి చూపిస్తాను. చూసారు కదా, స్కిన్ మీద మీకు ఇలాంటి ట్యాన్ ఉన్న, డార్క్ స్పాట్స్ ఉన్న, పింపుల్స్ ఉన్న చాలా బాగా రిమూవ్ అవుతాయండి. మెయిన్గా మనకి శనగపిండి టమాటా కాంబినేషన్ అనేది స్కిన్ అనేది ఫెయిర్గా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు వన్ ఆర్ టూ టైమ్స్కి గ్లో రావాలంటే రాదండి, ఎందుకంటే ఇవి కెమికల్స్ ఉన్న టిప్స్ అయితే కాదు కదండి, న్యాచురల్ హోమ్ రెమెడీస్. ఇలా మీరు కంటిన్యూగా చేసినట్లయితే మీ స్కిన్ అనేది ఎప్పుడు ఫెయిర్గా ఉంటుందండి. ఇలా మీరు ట్రై చేస్తూ ఉండాలండి. వీక్లీ టూ టైమ్స్ ప్యాక్ అనేది వేసుకోవాలి. అప్పుడే మీ స్కిన్ అనేది ఎప్పుడు ఫెయిర్గా హెల్తీగా ఉంటుంది. స్కిన్ అనేది మీకు వైట్ రావాలన్నా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూసారు కదా, నేనైతే స్కిన్ అంతా అప్లై చేసి చూపిస్తున్నాను. నెక్ నెక్కి అయిపోయింది కదండి.
ఫేస్కి కూడా.
ఇప్పుడైతే కనుక హ్యాండ్స్కి అప్లై చేసుకుందాము. హ్యాండ్స్కి అప్లై చేసుకున్నప్పుడు ఈ టమాటోలోనే కొంచెం శనగపిండి అనేది వేసుకుని అప్పుడు మనము హ్యాండ్స్కి అప్లై చేసుకోవాలండి. సో చూసారు కదా, నేను స్కిన్కి అయితే కనుక బాగా అప్లై చేశాను, తర్వాత హ్యాండ్స్కి కూడా అప్లై చేశాను. ఇప్పుడైతే కనుక మనము వాష్ చేసుకుందామండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలా మీరు ప్యాక్ వేసుకుని మసాజ్లో చేసుకుని వాష్ చేసేయండి. ఇలా మీరు మార్నింగ్ టైంలో కానీ నైట్ పడుకునే ముందు కానీ చేసినట్లయితే మీ స్కిన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. హోమ్ రెమెడీస్ అనేవి ఫాలో చేసినట్లయితే రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. స్కిన్ అనేది ఎప్పుడు ఫెయిర్గా ఉండాలంటే హోమ్ రెమెడీస్ మీరు ట్రై చేయాలండి. అలా ట్రై చేసినప్పుడే మన స్కిన్ మీద ట్యాన్ అంతా రిమూవ్ అయ్యి స్కిన్ అనేది ఎప్పుడు గ్లోయింగ్గా ఉంటుంది. సమ్మర్ కాబట్టి స్కిన్ మీద ట్యాన్ అనేది బాగా ఉంటుందండి. ఆ ట్యాన్ అనేది బాగా రిమూవ్ అవ్వాలంటే ఇలాంటి హోమ్ రెమెడీసే చాలా బాగా యూజ్ అవుతాయండి.
టమాటో వల్ల మన స్కిన్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. శనగపిండి వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, మీ అందరికీ తెలిసిందే కదా. శనగపిండి అనేది స్కిన్కి అప్లై చేస్తే స్కిన్ అనేది వైట్గా వస్తుంది. ఇదైతే కనుక అందరికీ తెలిసిందే కదండి. వన్ ఆర్ టూ టైమ్స్కి గ్లోయింగ్ రాలేదంటే కనుక ఏం చేయలేమండి. అలా మీరు అప్లై చేస్తూ ఉండాలండి. ఒక వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ ఎప్పుడు అలా అప్లై చేసుకుంటుంటే స్కిన్ మీద కేర్ తీసుకున్నట్లయితే స్కిన్ అనేది ఎప్పుడు గ్లోయింగ్గా ఉంటుందండి. సో ఈ టిప్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉందో. టిప్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుందండి. సో టిప్ అయితే చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టిప్ అయితే ఇదేనండి. చూసారు కదండి, టమాటోతో ఒక మంచి గ్లోయింగ్ ఇచ్చే ఒక హోమ్ రెమెడీ అయితే కనుక షేర్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే కనుక మీకు ఆ వీడియోస్ అయితే కనుక చేసి చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.